ఏ
సిగ్గు లజ్జ లేదు.
నరకం కనిపించింది తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు నీకు మర్యాద లేవే నువ్వు లేగో లేకో ఫస్ట్ ఎవడురా నువ్వు?
ఓ పేట మాట్లాడా నీకు మర్యాద లేదు లేదా లేదా ఆడతావు నువ్వు ఓ జాగ్రత్త నువ్వు ఏ?
ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు ఎవడవరా నువ్వు మా నాన్న పుట్టానురా నేను మా నాన్న పుట్టానురా నువ్వు ఎవడికి పుట్టావురా నువ్వు చూసావేటి?
చున్నా అక్కడ ఉంది. నువ్వెవడికి పుట్టా నువ్వు ఎవడికి పుట్టా నువ్వు ఆ, మీ నాన్న పుట్టావా నువ్వు చూసావేటే నువ్వు చూసావేటే నువ్వు చూసావా?
నువ్వు చూసావేటి? మా నాన్నకు పుట్టాను ఎవడ పుట్టి నేనెందుకు చూస్తానైతే పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
ఆ, ఆ, మరేమైతే నువ్వు చెప్తున్నావు ఆ, నీకే తెలీదు నీకే తెలీదు నీకు నువ్వు ఆ, నువ్వు సిగ్గులేదు నీకు సిగ్గులేదు మగాడిపై నువ్వు కూర్చుని పోతున్నావు నువ్వేంట నీకు సిగ్గులేదు సిగ్గులేదు నీకు సిగ్గులేదు ఆ, నువ్వు వ్యభిచారి కాబట్టి వ్యభిచారి కాబట్టి
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు నీకే తెలీదు సిగ్గు లజ్జ లేదు నీకు నీకు మర్యాద లేదు నీకు మానవత్వం లేదు మర్యాద లేదు నీకు సిగ్గు లజ్జ లేదు సిగ్గు లేని మొగోడు నువ్వు ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా మర్యాద తక్కువ బెదవా. మాత్రం బెదవా సిగ్గుందిరా నీకు ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడారా చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చెడు చూసావరా నువ్వు? లంచ కొడక.
అయ్యో
లంచ నా మొగుడు గాని ఉంటే నేను ముక్క ముక్క నరికిస్తాను రా వచ్చా నా కొడక.
పట్టుకోండి ఆవిడ పట్టుకోండి ఆవిడ పట్టుకోండి
రొంప నీ పిల్లలు లంచ నీ పిల్లలు లంచలు రా లంచ కొడక.
నువ్వు లంజు నువ్వు
నీ కూతురు లంచ కొడక. ముందు లేకో ఒప్పుకోండి నేను లేకో సెల్ఫీ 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 రెండు సీట్లు రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లు కొంది రెండు సీట్లకే.
నీ చున్నీ ఎక్కడ ఉంది నీ నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది నీ చున్నీ ఎక్కడ ఉంది
నీ పిల్లం లంచ.
నీ ఫిల్టర్ ఒక ఫిల్టర్ ఒక
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లం ఎవరితో తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు.
నువ్వు
దిగో దిగో
దిగుతారులేండి
నువ్వు ఒక ఒక
ఫోన్ తీ.
ఏటమ్మా సీట్ కోసం దరువులు కాయడము
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు లేగరా
ఏంటి ఆడవుతాను ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా ఏంటి
చున్నీ అక్కడ ఉంది
ఒరా ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు ముందు దిగరా ఫస్ట్
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా ఇద్దరు సీట్ వేసాను అంటుంది ఎందుకు అన్ని మాటలు
సీటు ఎంత సేపు ఉంచానో సీటు నెక్స్ట్ పో
చున్నీ ఉంది ఇక్కడ చున్నీ ఉందా
ఆ చివరి వరకు ఉంది.
నెక్స్ట్ పో నెక్స్ట్ పో లేగో నా కూతురు కూర్చోండి లేగో ఇప్పుడు వదిలే నీ కూర్చోను నెక్స్ట్ పో
ఆ, కూర్చో అక్కడ ఆ, కూర్చో అక్కడ కూర్చో ఆ, కూర్చో
ఇప్పుడు మాకు లేడీస్ కదండి
లేగో
ఆ,
చోటైతే చాలు నేత
లేగో లేగురా ఒరే సిగ్గు లంచ కొడక
నీ లేక నీ పౌరుషం నీ తొక్క లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఆగండి.
లంచంటే సంపత్ కొడతావరా నాకు లేదా చెప్పు నాకు లేదా చెప్పు ఒరే నేను కొట్టాను నువ్వు మగవాడు రా సిగ్గు లజ్జ ఆడదచ్చ తాప సిగ్గులేదు అదవా
ఏ, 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 ఊరుకోండి ఏ ఊరుకోమ్మ ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము
మళ్ళీ పన్ను పేలిపోతా మళ్ళీ
ఓరా నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయి నేను కూడా త్రీ పాయింట్ చూస్తాయా లంచ కొడక
పన్ను పేలిపోతా లంజా కూతురా
నేను ఇక్కడ ఉంటే తగులేకపోతే
లంచ కొడక లంచ కొడక బేవర్స్ లంచ కొడక
లండి కూతురా లండి కూతురా లండి కూతురా
ఏ
ముక్కు ముండా కొడక ముష్టి ముండా కొడక ఏట్రా నువ్వు ఎవరన్నా కొడతావు ఎవరన్నా కొడతావు డేంజర్ లంచ కొడక రొంకు లంచ కొడక లంచ కొడక కాళ్ళ మొత్తం
మళ్ళీ ఏంటి డేంజర్ లంజ నువ్వు ఒక లంజ నువ్వు ఒక లంజం నువ్వు నువ్వు ఒక లంజం నువ్వు
ఎదురా. ఆడలు లంచ కొడక నువ్వు నేను లేకమానండి లేకమానండి అండి లేకండి సిగ్గు లజ్జ లేకో లేకో లెగ్సిపోండి లెగండి నేను ఒప్పుకోను లేకండి లేకండి నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ మా
లేచి నిలబడండి ఏమ్మా మీ ఇద్దరూ లేగాల? ఒళ్ళో కూర్చుంది ఆవిడ. ఆవిడ నా ఒళ్ళో కూర్చుంది. ఆవిడ ఒళ్ళో ఆమె సీట్ ఆమె కూర్చోవచ్చు కదా కూర్చోన్నా వీళ్ళు వచ్చారా లేదు
చున్నీ ఆ చివర ఉంది.
పాపను ఎక్కించాను ఈడి సిగ్గు లజ్జ ఉంది ఈడికి ఆ మాత్రమేనన్ను ఈడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమేనుందా ఆ తమ్ముడికి చెప్పాను తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని నీకు మర్యాద ఉందా?
ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది. ఆ చున్నీ ఆ చివర ఉంది. చున్నీ అక్కడ ఉంది బాబు ఆ చివర ఉందా లేదా
నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి ఒక విషయం చెప్తానండి ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను ఆవిడకి చెప్పాను ఆవిడ నాకు
చెప్పాను తనకి నేను
ఇక్కడ వరకు చున్నీ ఉందా
ఏ లేకపోయా నువ్వు
మీరేమన్నారు
అప్పుడు మీరు లేచిపోవాలి
లేకో
ఒకటే మరి నేను సీట్లన్నీ
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి
ఏం చేస్తారు లేగో లెగిసిపో లెగిసిపో
అచ్చా యువతల నుంచి ఒక అతను మూడు సీట్లు ఉంచమని చెప్పాడు ఈవిడ ఉంచమని చెప్పింది
లేగో లేగో లేగ నేను రెండు సీట్లకి వేసాను వై చుడ్నీలు లెగిసిపో లెగిసిపో ఎస్సురా ఇక్కడికి వచ్చి కూర్చో
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా పోనీ అలాగే అలాగే ఉంది
ఎల్లు పాప నువ్వు
ఈ పాపను ఎక్కించానమ్మా నేను రెండు సీట్లకి వేసాను ఇక్కడ నుంచున్నాను నేను వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను ఆ?
నువ్వు ఎదవరాలు అనేసి తెలిసే నేను కూర్చున్నాను
ఆ.
ఆడాలి సీటు వేసారు నువ్వు లెగాలి
ఏ, అక్కడ వేసే చివరికి ఉందమ్మా ఏ, ఆవిడ చివరికి ఉంది చున్నీ ఆ చివరికి ఉంది
సిగ్గు లజ్జ లేదురా నీకు ఆదర్చదా రెండు సీట్లు వేసాను నేను రెండు సీట్లు వేసాను పనికి మళ్ళీ అదవా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా
కాదే లంజాయ్
లేదు
అమ్మ పెద్ద అమ్మ.
ఏంటి ఆగండి
నా ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు ఎవడెవరా నువ్వు
పాప ఉంది పాప ఉంది ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే ఊరుకోండి చిన్న పాప ఉంది ఊరుకోండి ఏంటి ఊరుకోండి చిన్న పాప ఏడుస్తుంది అమ్మ పాప ఏడుస్తుంది ఒక గడి ఆగు ఆగు ఒక గడి ఆగు పాప ఏడుస్తుంది
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు పాప ఏడుస్తుందా ఇడికా ఏయ్!
అటు చెయ్యండి అతన్ని, అటు చెయ్యండి అతన్ని.
ఏంట్రా? ఏంటి?
పాప ఏడుస్తుంది ఆగు.
లంచ కొడకా?
జంగ
చదవా?
జంగ
ఎల్లురా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లురా, లంచ కొడకా.
లంజ కుదురు
మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది ఎల్లు. చూడ వెధవా ఒరేయ్, నేను వచ్చానంటే నేను కొడతాను నేను కొడతాను రే బాబు కొడతాను
పంపించమ్మా పాప పాప
అక్కడ నుండి లంజ నువ్వు బతికా లంజ
ఆ పీకవరు దిగ నువ్వు పీకవరు ఎక్కడ దిగి
వెళ్ళిపోతాడు.
నీ ఏకలే పీకుతానా అలా లంజ నీ ఏకలే పీకుతానా నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు రంకు లంజ కూతురు
చూతులే చూతులేరా ఒరే ఒరే కొంచెం కొడక చూతులే నిజమేనరా నిజమే ఒరే నిజమే నిజమే అని చూడు వెళ్ళరా బోకెదవా
రంకు లంజ కూతురు
ఆడలతో సిగ్గుల్లా చెల్లెది ఆడలతో తగు ఆ చూసావురా నువ్వు
వ్యభిచారు లంజ కూతురు రంకు లంజ కూతురు
వాడికి సిగ్గుందా లేకమని చెప్పినప్పుడు లెగిసిపోవాలి కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజ కూతురు లంజదే.
నిజమే, వంద మంది రా, ఒరేయ్, కొంచెం వంద.
వంద మంది రా కొంచెం వంద వంద మంది రా ఒరే కొంచెం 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 నా కొడక ఆడు ఆగాడు ఆడు
నువ్వు ఎంత మనిషి దెంగించుకొని వచ్చావా లంజ లంజ కూతురు
ఆగక్క నువ్వు ఎందుకు అయిపోయిందా సీట్ వచ్చింది కదా నువ్వు
ఆడాళ్ళు అనొచ్చా ఆ? కొంచెం నా కొడక
ఆ పాప ఏడుస్తుందమ్మా కొంచెం పాప ఏడుస్తుంది ఆగు పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి
ఆడు ఆపుతున్నాడు తిట్లు
జైలు కట్ట లంజ కూతురు
ముసలోని ఖాళీ లేదా
చూడు చూడు అలా పేరుతాడు
ఉండే నువ్వే లంజ ఒరే లంజ నీ ఎంకమ్మ పూకుతాను ఎంత మనిషి దెంగించుకొని వచ్చావు నువ్వు
పోన్లే వాపండి మీ పిల్లల్ని నువ్వు చూడు చిన్నపిల్ల ఆ పిల్లని ఏడు
ఒరే, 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 ఎల్రా, పోకు ఎల్రా.
ఉండే లంజ
ఒరే, పోకు ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది కొంచెం
ఎంత జైలు కట్ట లంజ కూతురు నువ్వు ఉండే నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ
పోరా నువ్వు పీకావునయ్యా ఆ, చేసావు నువ్వు
నీ ఎంకమ్మ పూకు దెంగ
పోరా ఎల్రా. వచ్చా
అమ్మ రంకు పూకు దెంగ రంకు లంజ కూతురు
నిజమేరా అరే నీ పిల్లం నీ కూతురు కన్నా నేటి నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా చూడాడు
సంపి
ఊరికక్క ఏ పేరుతో ఊరికక్క.
ఎవరు ఏమండి మీరు వీడియో తీస్తున్నారు సాక్షి పెట్టేస్తారా మీరు మా మొఖాలు కనిపించవా?
చంపేస్తాను ఉండే లంజ లంజ కూతురు.